హలో అండి, welcome to Aarna Sarees. ఈవేళ నేను వేసుకున్న చీర ప్యూర్ సిల్క్ అండి. ఇది ప్రొద్దుడే ఒక కస్టమర్ వచ్చి మీ శారీ లాంటి శారీస్ చూపించండి అన్నారు. ఆవిడ తీసుకున్నారు. దాంతోపాటు నేను ఇప్పుడు వీడియో పెడుతున్నా, అవి గుర్తొచ్చి. ఇది ప్యూర్ సిల్క్లో ఇలా పైన కింద కూడా ఇదండి, బోత్ సైడ్ హ్యాండ్ పెయింటింగ్. ఇది ఇలా శారీ అంతా ఇలా హ్యాండ్ పెయింట్ ఉంది. దీని బ్లౌజ్ నెక్స్ట్ శారీ వచ్చి బ్రౌన్ అండి. ఇది కూడా హ్యాండ్ పెయింటే. పైన చిన్న కోర్ వచ్చి బార్డర్ సైడ్ బార్డర్ వచ్చింది. ఇది పళ్ళు, ఇదంతా హ్యాండ్ పెయింటింగ్. దీని బ్లౌజ్ ఇది కొంచెం డిఫరెంట్గా బ్లాక్ ఇవ్వకుండా ఈ డిజైన్లో ఉన్న గ్రీన్ ఇచ్చారు. కావాలంటే మనం బ్లాక్ బ్లౌజ్ కూడా వెళ్ళొచ్చు, బ్లాక్ వెళ్ళొచ్చు, మెరూన్కి వెళ్ళొచ్చు. ఒక శారీకి 2-3 బ్లౌజులు ఉంటే 3 కొత్త చీరలు కట్టుకున్నట్టుగా అనిపిస్తుంది. బ్లౌజ్తోనే శారీ లుక్. నెక్స్ట్ కలర్ వచ్చి బ్రిక్ అండి. ఇది కూడా సింగిల్ సైడే బార్డర్ ఉంది. ఇలా ఇది పళ్ళు, ఇది కూడా హ్యాండ్ పెయింటింగ్. బ్లౌజ్ ఈ శారీకి సేమ్ కలర్ బ్లౌజ్కి వెళ్ళినా కూడా మనం డీసెంట్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చి పిచ్చివాయి ప్రింట్. దీనికి బోత్ సైడ్ ఉందండి బోర్డరు. ఇది కూడా హ్యాండ్ పెయింటింగ్. రామా బ్లూని ఎలివేట్ చేశారు. ఇది బ్లౌజ్, దీని పళ్ళు పిచ్చివాయి. మనమంతా డిజిటల్ ప్రింటెడ్ అలా చూస్తూ ఉంటాం కదండి, ఇదైతే హ్యాండ్ పెయింటింగ్. వాళ్ళకి అంత కష్టపడి ఈ పెయింటింగ్ వేసినందుకైనా మనం ఈ కాస్ట్ పెట్టవచ్చు.
నెక్స్ట్ కలర్ వచ్చి గన్నేరు పువ్వు రంగు అండి. ఇది వన్ సైడే బార్డర్ ఉంది, పైన ఇలా కోర్ లైన్ వేశారు. దీని పళ్ళు ఇలా చాలా బాగుందండి చీర అయితే. పింక్లో ఒక డిఫరెంట్ షేడ్, గన్నేరు పువ్వు రంగు అచ్చంగా. దీనికి సింగిల్ సైడే ఉంది బోర్డర్. దీని బ్లౌజ్ ఇది సేమ్ కిల్నా బ్లౌజ్, ఈ బ్రిక్కి వెళ్ళినా కూడా బాగుంటుంది. దీంట్లో బ్లౌజెస్ పెద్దగా మన్నవండి, మనం కాటన్ సిల్క్ తీసుకుని కుట్టించుకుంటే ఎక్కువ రోజులు వస్తుంది. నేనైతే కాటన్ సిల్కే ఇది. దీనికి 15 years old అండి ఈ శారీకి. దీనికి అప్పుడే 3-4 బ్లౌజులు అయినాయి. ఇది లైట్ గ్రీన్, అరిటాకు పచ్చ. ఇది పళ్ళు. మనం ఏదైనా ఒక టస్సర్ శారీ తీసుకుని దానికి ఇలా పెయింట్ వేయించుకోవాలంటే కనీసం ఇలా వేసినందుకు ఓ 3-4 థౌజండ్ తీసుకుంటారు. మనం కస్టమైజ్ చేయించుకుంటే. ఇది బ్లౌజ్. ఇలా ఓపెన్ చేసి చూపించేటప్పుడు అయితే ఈ శారీస్ చాలా వరకు నాకే ఉంచుకోవాలనిపిస్తూ ఉంటుంది. చాలా బాగుంది. ఇది కూడా లైట్ గ్రీన్. ఈ కలర్ కూడా చాలా బాగుందండి. ఇది బోత్ సైడ్ బార్డర్ ఉంది. దీని పళ్ళు వచ్చి ఇలా ఎల్లో బ్లౌజ్, మస్టర్డ్ ఎల్లో, మంచి మెంతి ఎల్లో. ఇది కూడా బాగుంది. మంచి ఎల్లో, మంచి మెంతి ఎల్లోకి గ్రీన్ బార్డర్, సింగిల్ సైడే ఉందండి బార్డర్ ఇది. దీని పళ్ళు వచ్చి గ్రీన్తో జాగ్రత్త పిన్ పట్టుకో. గ్రీన్ దీని బ్లౌజ్, దీనికి ఈ ఫ్లవర్లో ఉన్న బ్లూ ఇచ్చాడు దీని మ్యాచింగ్. కాకపోతే మనం ఈ గ్రీన్కి వెళ్ళినా కూడా బాగుంటుంది. ఈ గ్రీన్ కాటన్ సిల్క్ బ్లౌజ్ తీసుకుని కుట్టించుకుంటే చాలా బాగుంటుంది. ఈ శారీస్ ప్రైస్ వచ్చి 4800. ఈ శారీస్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.